తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో యూత్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు I E C marathon five K red run కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ ప్రశాంతి మారథాన్ రన్ ప్రారంభించారు. డాక్టర్ వసుంధర, డిటిసిడి ఎయిడ్స్ టీబీ అధికారి ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ రన్ కార్యక్రమం చేపట్టారు. వైద్య ఆరోగ్య సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు, అన్ని వర్గాల నగర ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ పాజిటివ్ కేసులు జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. బ్లడ్ టెస్ట్, ఇంజెక్షన్ చేయించుకున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన గురించి అందరూ తెలుసుకోవాలని కోరారు. యువత సక్రమ మార్గంలో నడవాలని సూచించారు కలెక్టర్ ప్రశాంతి.
ఈరోజు red ribbon five K run అనేది కండక్ట్ చేయడం జరిగింది in the name of Youth Fest. So AIDS మీద అవగాహన పెంచడానికి, అట్లానే సోషల్ స్టిగ్మా లేకుండా చేయడానికి, అట్లానే ప్రికాషనరీ మెజర్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి అని, మరీ ముఖ్యంగా మనకి ఈస్ట్ గోదావరిలో మనకి నోటిఫైడ్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు యూత్ని మరింత అవగాహన కల్పించి వాళ్ళని వాళ్ళని రక్షించుకునే విధానాల మీద అందరినీ తెలిసేటట్టు అవగాహన కల్పించాలి అని ఒక క్యాంపైన్ పద్ధతిలో చేయడానికి ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో యూత్ పార్టిసిపేట్ చేశారు, ట్రాన్స్జెండర్ పార్టిసిపేట్ చేశారు, యూత్లో మేల్ అండ్ ఫిమేల్ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి అనేది కంట్రీలోనే హైయెస్ట్ కేసెస్ నోటిఫై చే జరగడం జరిగింది. సో అది కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా వాసులందరి మీద కూడా ఉంటుంది. సో పాజిటివ్ కేసెస్ ఎవరైతే ఉన్నాయో మనం ప్రభుత్వం ద్వారా వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. అట్లానే వాళ్ళకి సోషల్ అసిస్టెన్స్, మన పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. దీనితో పాటుగా ఈ కేసెస్ ఫర్దర్గా ఇంప్రూవ్ కావ కాకుండా ఉండాలి అంటే సో మనం కొన్ని ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదే healthy life styles and principled life styles. So దీని మీద కూడా అందరూ అవగాహన పెంచుకొని ఈ వ్యాధిని బారిన పడకుండా వారికి వారు రక్షించుకోవాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా రక్షించే విధంగా చేయాలి అని అందరినీ కూడా రిక్వెస్ట్.